స్పీకర్ నోటీసుపై వెంకటగిరి ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డి స్పందించారు. టీడీపీలోకి వెళ్లాలి అనుకున్నప్పుడే ఎమ్మెల్యే పదవిని వదులుకునేందుకు సిద్ధమయ్యానని తెలిపారు. నెల్లూరులో ఆయన విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్పీకర్ ఇచ్చిన నోటీసుకు ప్రత్యుత్తరం రాశానని అన్నారు. ఒరిజినల్ డాక్యుమెంట్ అడిగిన సమయం ఇవ్వలేదని, ఇరవై తొమ్మిదిన స్పీకర్ ఛాంబర్లో హాజరు కావాలని నోటీసులో తెలిపారని పేర్కొన్నారు. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడుతో చర్చించి నిర్ణయం తీసుకుంటామని అన్నారు.
స్పీకర్ దగ్గర నుంచి తెలుగుదేశం పార్టీ చీఫ్ విప్ అయిన అలాగే మాకు ఇక్కడికి సమావేశానికి ఆ లెటర్ కాపీలు పంపించారు మా పార్టీ వాళ్ళు. మాకు ఇండివిజువల్గా ఈ జిల్లాలో ముగ్గురు ఉన్నాం, ముగ్గురికి వచ్చాయి. తర్వాత మన స్పీకర్ గారి ఆఫీస్ నుంచి కూడా మాకు వచ్చాయి. అందులో ఏముందంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన చీఫ్ విప్ ప్రసాదరాజు గారు ఎవరైతే ఉన్నారో ఆయన మీ మీద కంప్లైంట్ చేశాడు, మీ మీద అనర్హత వేటు వేయమన్నారు అని చెప్పి ఆయన కోరాడు అని చెప్పి మాకు ఆ నోటీసు నోటీసులో ఉన్న కంటెంట్ పంపడం జరిగింది. మేము మా పార్టీ కార్యాలయానికి అలాగే స్పీకర్ గారి కార్యాలయానికి కూడా మేము ఒక ఉత్తరం రాయడం జరిగింది. ఏదైనా ఒక ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలంటే కనీసం రెండు మూడు మాసాల టైం పడుతుంది. మీరు అన్ని పూర్తి సమాచారంతో మాకు వాళ్ళు ఏమిచ్చిన కంప్లైంటో మాకు రాలేదు కాబట్టి మాకు కొంత సమయం కావాలి అని చెప్పి మేము వారిని స్పీకర్ గారికి ఒక మొదటి ఉత్తరంగా రాశాం. మళ్ళీ మామూలుగా ఉత్తర ప్రత్యుత్తరాలు ప్రభుత్వంలో ఏ విధంగా జరుగుతాయో మీడియా వాళ్ళకి తెలియంది కాదు. ఇప్పుడు మనం ఒక లెటర్ రాస్తే ఒక వారంకో పది రోజులకో రిప్లై వస్తుంది. ఇరవై నాలుగు గంటల్లో వచ్చింది మళ్ళీ మాకు రిప్లై. ట్వంటీ ఫోర్ అవర్స్ కాలేదు. మొదటి రోజు రిప్లై సాయంత్రం ఆఫీస్ అవర్స్ నాలుగుకో నాలుగున్నరకో పంపించాం మేము. మా స్పీడ్ పోస్ట్స్ కూడా జారలే వాళ్ళకి. వాళ్ళు అక్కడి నుంచి మీకు టైం ఇవ్వడం కుదరదు కాబట్టి మీకు అడిగినటువంటి సమాచారం ఇప్పటికే ఇచ్చాం, మళ్ళీ మీరు పంపిస్తున్నాం, మీరు వెంటనే స్పందించండి అన్నారు. వాళ్ళు ఇచ్చిన టైం ఒక వారం అయితే ఇచ్చారు. ఆ వారంలో మళ్ళీ మేము మాకు ఈ సమయం సరిపోదయా బాబు, ఇంకా కొంచెం సమయం కావాలి, ఒరిజినల్స్ పంపలేదు మీరు, అన్నీ రికార్డెడ్వో లేకుంటే జెరాక్స్వో పంపించారు, అవి వాటిల్లో సరైన ఇన్ఫర్మేషన్ లేదు, మాకు ఒరిజినల్ డాక్యుమెంట్స్ పంపండి అన్నాం. ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఏముందో అదే పంపాం మేము, ఇంకా ఒరిజినల్ డాక్యుమెంట్స్ లేదు. ఇరవై తొమ్మిదవ తారీఖున మీరు స్వయంగా వచ్చి హాజరు కావాలి స్పీకర్ గారి చేంబర్లో అని చెప్పి టైం ఇచ్చారు. మేము మళ్ళీ ఒక ఉత్తరం రాశాం. స్పీకర్ గారి చేంబర్లో మేము రావడానికి సరైన సమాచారం లేకుండా రావాలంటే ఎట్లా కుదురుతుంది, మీరు మళ్ళీ ఆలోచన చేయండి అని పంపించారు. దానికి రిప్లై అయితే లేదు. కానీ ఇరవై తొమ్మిదవ తారీఖున ఉదయం పదిన్నర గంటలకు రాష్ట్ర శాసనసభ మందిరములో స్పీకర్ గారి చేంబర్లో ఉన్నటువంటి మమ్మల్ని హాజరు కమ్మని చెప్పడం జరిగింది. దీనికి పార్టీ పరంగా చంద్రబాబు నాయుడు గారితో కూడా మేము కూడా ఆలోచన చేస్తున్నాం. అలాగే మాకున్నటువంటి లీగల్ ఎక్స్పర్ట్స్ని కూడా కన్సల్ట్ చేస్తున్నాం. అల్టిమేట్గా వాళ్ళ ఆలోచన, మా లీగల్ కన్సల్టెన్సీ ఇచ్చేటువంటి సలహాలు, పార్టీ కార్యాలయం నుంచి, తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుంచి మాకు ఏ రకమైన సూచనలు వస్తాయో దాన్ని పాటించడానికి మేము సిద్ధంగా ఉన్నాం.